అందరికీ నమస్తే అండి. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అనమాట. ఈరోజు వచ్చేసి మా కమ్యూనిటీలో ఇక్కడ టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్గా వచ్చేసి శివుడు అండి, శివలింగం అనమాట. ఈరోజు మా కమ్యూనిటీలో చాలా ఘనంగా అయితే ఏర్పాటు చేశారు. చూడండి, పోయిన సంవత్సరం కూడా నేను వీడియో అయితే చేశాను అనమాట. ఈ సంవత్సరం కూడా చేస్తున్నాను. ముందు శివలింగాన్ని మనకి వచ్చేసి అలంకరించాము, తర్వాత విఘ్నేశ్వరిని, తర్వాత వచ్చేసి ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ వచ్చేసి మనకి నాగుల చవితికి చేసుకోవడానికి కూడా మనకి రెండు పడగల నాగు కూడా ఉందన్నమాట. విగ్రహం వచ్చేసి సాయిబాబా అండి, కృష్ణుడు అనమాట. టోటల్గా మా కమ్యూనిటీలోనైతే ఇలా ఏర్పాటు చేశాము. ఇటు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను నేను. 120 విల్లాస్ అయితే ఉంటాయండి. ఇది బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంటుందన్నమాట. మొత్తము అన్నీ ఇలాగే ఉంటాయి విల్లాస్ వచ్చేసి మా కమ్యూనిటీలో. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారనమాట. ఆల్రెడీ దీపాలు పెట్టడం కోసం అని చెప్పేసి డమరుకము ఆల్రెడీ నేను ఇంతకుముందు నా వీడియోస్లోనైతే ముగ్గుతోటి వేసాను అనమాట. ఈ శివలింగం వచ్చేసి చూడండి. ఇప్పుడేమో ఫ్లవర్స్ ముగ్గు, దీపాలు పెట్టిన తర్వాత కూడా చూపిస్తాను. ఫ్లవరింగ్ అయితే అయిపోయింది, ఇంకా మిగతా అన్నీ కూడా దీపాలు పెట్టడమే అన్నమాట. చూడండి, ఇప్పుడే వస్తున్నారు. మేము 12:30 దగ్గర నుంచి స్టార్ట్ చేశారనమాట. 5 కల్లా అన్నీ పెట్టేసేయాలని చెప్పేసి ఇప్పుడే కొంతమంది కొంచెం కొంచెం మంది గ్యాదర్ అవుతున్నారు. పిల్లలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారండి. అన్ని టైంలో నేను వాయిస్ చేయడం అంటూ కుదరదు. నేను దీపాలు పెట్టాకైతే ఇంకా అదిరిపోతుంది. గంటలు మనకి వచ్చేసి శివలింగము, లోటస్, పైన వచ్చేసి మనకి పడగ అన్నమాట. నాగు పడగ వచ్చేసి నాగుంపాము పడగండి. కింద వచ్చేసి డమరుకము, మనకి ఇది వచ్చేసి మారేడు దళం అండి. ఆకులు వేస్తే కనిపించట్లేదని కలర్స్ అయితే నింపుతున్నారు.
ఇది కావాలా? ఇంకో దీంట్లో
చూడండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఇందులోనైతే పార్టిసిపేట్ చేస్తున్నారు. పిల్లలు కూడా క్యూట్గా వాళ్ళు.